ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
Two zero seven A region four Darsinapuri Vasavi Vanitha club వారి ఆధ్వర్యంలో దర్శి ఆర్టీసీ డిపో నందు ఎండల తాపం మరియు వేడికి జనావాహికి దాహం తీర్చే నేపథ్యంలో దర్శనాపురి వాసవి వనితా క్లబ్ రీజియన్ చైర్మన్ మునగా ఆంజనేయులు వారి ధర్మపత్ని గౌరవ అధ్యక్షురాలు మునగా నీలిమ సహకారంతో ప్రెసిడెంట్ దేశు సంధ్యారాణి, కార్యదర్శి కొల్లూరి సుశీల, కోశాధికారి తెల్లాకుల సత్యలక్ష్మి సమక్షంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Kolla Sujatha, R S district cabinet treasury Munaga Mahalakshmi, Anupriya తదితరులు విచ్చేయడం జరిగింది.
మంచి చోటే కరెక్ట్గా.